మందార సప్తమి వ్రతం. ఈశ్వరుడు బ్రహ్మతో ఇట్లు చెప్పెను. ఇక ఇప్పుడు సర్వపాప నాశకం సర్వకామప్రదం పుణ్యదము మందార సప్తమి వ్రతం చెబుతాను. మాఘశుక్ల పంచమి నాడు లఘువుగా భుజించాలి. షష్ఠి నాడు స్నానాధికం చేసుకుని పగలంతా ఉపవసించి రాత్రి మందార కుసుమం ఆహారంగా తీసుకోవాలి. సప్తమి నాడు బ్రాహ్మణ భోజనం జరపాలి. ఆనాడు ఎనిమిది బంగారు మందార పుష్పాలను, పద్మహస్తుడగు మనోహరుడగు పురుషుని బంగారు ప్రతిమను, అష్టదళ సువర్ణ కమలాన్ని రాగి పల్లెరంలో నోవులు పోసి వానిపై ఉంచాలి. పిమ్మట ఆ అష్టదళ పద్మం నందలి దళములతో తూర్పు నుండి ఈశాన్యం వరకు గల ప్రతి ఒక్క దళమును ఎనిమిది బంగారు మందార కుసుమాలతో పూజించాలి. ధనమునకై లోభించక యథాశక్తిగా ఇట్ల ప్రతి మాసం సంవత్సర కాలం చెయ్యాలి. వ్రతాంతాన ఈ సామాగ్రులను కలసంతోనూ గోవుతోనూ కూడా విప్రునికి దానమియ్యవలెను. దీనితో సకల సంపదలు కలుగును. మందారనాథుడు మందార కుసుమం భవనంగా కలవాడు అగు రవి మమ్మ సంసార సాగరం నుండి తరింపచేయము అని ప్రార్థిస్తూ ఇట్లు మందార సప్తమి వ్రతం చేయు నరులు పాపముక్తులై స్వర్గంన ఇంద్రునితో కూడి ఆనందిస్తారు. పాపంలో నుండి చీకటితో నిండిన సంసారమనే రాత్రి యందు దీపం వంటి ఈ వ్రతమును ఆధారంగా తీసుకుంటే జారిపడరు. ఈప్సితార్థ ఫలప్రదమగు దీన్ని విన్నను చదివినను తెలిపినను అట్టివాడు పాప విముక్తుడగును.